ప్రచార సాధనాల ద్వారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నిర్మించుకున్న పేక మేడలు క్రమక్రమంగా కూలిపోతున్నాయి. చిలకలూరిపేట బహిరంగ సభ ప్రధాని నరేంద్ర మోడీ వచ్చినప్పటికీ దారుణంగా ఫ్లాప్ అయింది. సభ నిర్వహణలో అనేక అవకతవకలు జరిగాయి. జనస్పందన లేదు. జనాన్ని కొద్దిగా పోగు చేసినప్పటికీ వారిలో కూడా స్పందన లేదు. ఆ విషయం గమనించిన నరేంద్ర మోడీకి ఆగ్రహం వచ్చినట్లుంది. ఆయన చాలా కోపంగా కనిపించారు సమావేశంలో. ఉపన్యాసంలో కూడా జనసేన టీడీపీ కోరుకున్నట్లుగా ఆయన ఉపన్యాసం లేదు. జగన్మోహన్ రెడ్డిని ఎక్కడా ఆయన విమర్శించలేదు. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏదో మొక్కుబడిగా విమర్శించినట్లే ఉన్నది. కానీ ఆయన ఆంధ్రప్రదేశ్లో అమలు జరుగుతున్న కేంద్ర ప్రాయోజిత కార్యక్రమాలు సక్రమంగా అమలు జరుగుతున్న స్థాయిలోనే మాట్లాడారు. కాబట్టి వీరు కోరుకున్న ఫలితం రాలేదు. ఇది ఎలా ఉండగా ఈ పేకమేడలు, చంద్రబాబు పవన్ కళ్యాణ్ కడుతున్న పేకమేడలు, గాలిమేడలు ఒక్కొక్కటి కూలిపోతున్నాయి. దాని ఉదాహరణగా జనసేన ఉత్తరాంధ్ర పార్టీ కార్యాలయం మూసివేసే పరిస్థితి వచ్చింది. ఉత్తరాంధ్ర పవన్ కళ్యాణ్కు లేకపోతే జనసేనకు పెట్టని కోటగా కొంతకాలం భావించారు. కానీ ఉత్తరాంధ్రలో పేకమేడలు కూలిపోవడం ప్రారంభమయ్యాయి. ఈ ఉత్తరాంధ్ర పార్టీ కార్యాలయాన్ని మూసివేసి టూలెట్ బోర్డు పెట్టిన భవనం యజమాని కార్యాలయం అద్దె చెల్లించకపోవడమే కారణం. పొత్తుల వల్ల సీట్లు దక్కకపోవడంతో స్థానిక నేతల ఆగ్రహం. కార్యాలయం అద్దె ఖర్చు కూడా వృధా అన్న భావనలో స్థానిక జనసేన నాయకులు ఉత్తరాంధ్రలో పార్టీ కార్యకలాపాలను పర్యవేక్షించేందుకు విశాఖలోని మాధవధార ప్రాంతంలో ఏర్పాటు చేసిన జనసేన కార్యాలయాన్ని కొద్ది రోజులుగా తెరవటం లేదు. ఇప్పుడు కార్యాలయం భవనాన్ని అద్దెకిస్తామంటూ భవన యజమాని టూలెట్ బోర్డు పెట్టారు. దీనితో పార్టీ ఉత్తరాంధ్రలో నవ్వుల పాలైంది. పార్టీ కార్యాలయం ఖర్చును భరించేందుకు స్థానిక నేతలు ఎవ్వరూ ముందుకు రావటం లేదు. కనీసం అద్దె కూడా చెల్లించకపోవడంతో భవన యజమాని పార్టీ కార్యాలయాన్ని ఖాళీ చేయించినట్లు వార్తలు వస్తున్నాయి. ఎన్నాళ్ళు డబ్బు ఖర్చు పెట్టుకున్న తమను పొత్తులు కొత్త వారికి సీట్లతో దెబ్బతీశారని స్థానిక జనసేన నాయకులు కుతకుతలాడుతున్నారు. వీరిలో కాపు సామాజిక వర్గానికి చెందిన వారు ఎక్కువ ఉన్నారు. పొత్తులో భాగంగా విశాఖ దక్షిణం, పెందుర్తి, యలమంచిలి, అనకాపల్లి సీట్లు జనసేనకు వచ్చాయి. పార్టీలో మొన్ననే చేరిన వంశీకృష్ణకు విశాఖ దక్షిణ స్థానాన్ని, అంతకుముందు చేరిన పంచకర్లకు పెందుర్తి, నిన్న చేరిన కొణతాలకు అనకాపల్లి సీటు కేటాయించినట్లు ప్రచారం జరుగుతోంది. అది వాస్తవం కూడా. ఈ నేపథ్యంలో పార్టీలో మొదటి నుంచి ఉండి పనిచేసిన తమను కాదని కొత్తగా వచ్చిన వారికి పెద్దపీట వేయటాన్ని జనసేన నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. దీంతో అనకాపల్లి నేత పరచూరి భాస్కర్రావు, పెందుర్తి నేత కంచిపాటి విశ్వనాథ నాయుడు పార్టీకి రాజీనామా చేశారు. మరికొందరు పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారు. నేతలెవరూ పార్టీ కార్యాలయం వైపు కన్నెత్తి చూడటం లేదు. ఆ భవనం అద్దె కూడా వృధా అని భావించి అద్దె కట్టడం మానేశారు.
ఇది రెండోసారి జనసేన కార్యాలయం మూతపడటం, ఇది రెండోసారి. గతంలో నరసింహనగర్ రైతు బజార్ సమీపంలోని అపార్ట్మెంట్లో పార్టీ కార్యాలయం ఉండేది. 2019 ఓటమి తర్వాత కార్యాలయాన్ని మూసివేశారు. కొద్ది రోజుల పార్టీ కార్యాలయం లేకుండానే కాలం వెళ్లదీశారు. 2 ఏళ్ల క్రితం మాధవధారలో పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఆ పార్టీ కార్యాలయం ఇప్పుడు మూతపడటంతో ఉత్తరాంధ్రలోనే ముందుగానే దుకాణం సర్దేశారన్న విమర్శలు వస్తున్నాయి. అంటే పవన్ కళ్యాణ్ ఆవేశము లేకపోతే ఆవేశంతో ఊగిపోవటము, ఊగిపోతూ అనరాని మాటలు మాట్లాడటం, ప్రత్యర్థులను విమర్శించటం, అంటే పంచి డైలాగులు అనండి లేకపోతే స్క్రిప్ట్ రైటర్ రాసిన డైలాగును వల్లించడం తప్ప పార్టీని బ్రిక్ బై బ్రిక్, ఇటుక ఇటుక పేర్చి నిర్మించే ఓపిక, సహనం లేదు. అందువల్లనే ఆయనకి 24 సీట్లు ఇచ్చినా 21 సీట్లు ఇచ్చినా అభ్యర్థులు లేనే ఎంపిక చేయలేని దుస్థితిలో ఉన్నాడు. అభ్యర్థులు ఎగబడి టిక్కెట్లు కొనుక్కుంటారేమో అన్న ఉద్దేశంతో ఆయన పార్టీని పెట్టినట్లు విమర్శలు వస్తున్నాయి. అటువంటి డిమాండ్ లేకపోవడంతో ఎన్నికల్లో విజయం సాధించేది వైసీపీ పార్టీ అని ప్రజల నాయకులకు స్పష్టంగా తెలియటంతో జనసేన టిక్కెట్లకు పెద్దగా గిరాకీ లేదు, అందువల్లనే ఎక్కువ స్పందన లేదు, అందువల్లనే ఆదాయ మార్గాలు కూడా మూసుకుపోయాయి. పవన్ కళ్యాణ్ నేను సినిమాలో నటించి నా డబ్బులన్నీ తెచ్చి ఇక్కడ పెడుతున్నాను, కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నానని చెప్తారు. కానీ ఆఫీసు కార్యాలయము అద్దె చెల్లించడానికి కూడా స్థిరమైన ఏర్పాట్లు చేయకపోవటంలోనే ఆయన ఎంత ఆర్థిక అరాచకత్వము లేకపోతే ప్లానింగ్ లేక ప్లానింగ్ ఇవన్నీ ఉన్నాయనేది మనకు అర్థమవుతుంది. ఆయన నమ్ముకుని వచ్చిన నాయకులు ఒక్కొక్కళ్ళు దూరం అయిపోతున్నారు. దూరం అయిపోవటమే కాకుండా పార్టీ వ్యవస్థ కూడా కుప్పకూలిపోతున్నది. ఎక్కడ స్ట్రక్చర్ లేదు, సంస్థ లేదు, వ్యవస్థ లేదు, ఏది లేకుండా ఊరికే హడావిడి చేయటము, ఏదో పచ్చ మీడియా సహకారంతో చాలా పాపులారిటీ ఉన్నట్టు భ్రమింపజేయటం, ఈ ప్రయత్నాలన్నీ నిజానికి ఫలించలేదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయన నిర్మించుకున్న పేక మేడలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూలిపోతున్నాయి. 2024 ఎన్నికల్లో ఇది చాలా స్పష్టంగా రుజువు అవబోతుంది.